పోలింగ్ రోజు జరిగినటువంటి హింసాత్మకమైన సంఘటనలు ఏ విధంగా రిగ్గింగ్ చేశారు, ఏ విధంగా వైసీపీ వాళ్ళ మీద దాడి చేశారు పల్నాటి పల్నాడు లాంటి ప్రాంతంలోని వరుస పెట్టి వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్ని కంప్లైంట్ చేసినా కోర్టు నుంచి ఆదేశాలు ఉన్నా పోలీసులు పట్టించుకోవట్లేదు, వాళ్ళు నియమించుకున్న అధికారులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి విసిగి వేజారి చివరికి ఒక ఈవీఎం బద్దలు కొట్టేస్తే దాని మీద అసలు విచ్చలవిడిగా రచ్చ చేసిన ఈసీ ఇప్పుడేమో టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళకి సంబంధించి ఎన్ని తలకాయలు పగలగొట్టినా, ఓటు వేసేకి పోయిన వాళ్ళను వాళ్ళ ఓట్లు వేయనీయకుండా కొట్టి తన్ని తరిమేసిన, అయ్యో మా ఓటు వేయనీయట్లేదు మొత్తం వాళ్ళే గుద్దుకుంటున్నారని చెప్పి మహిళలు మాట్లాడిన వీడియోలు బయటకు వచ్చినా ఈసీ నిమ్మకు నీరెత్తినట్లే ఉంది. మరి ఇంత దారుణంగా కళ్ళు మూసుకుని ఎలా ఉంటారో నాకైతే సీరియస్లీ అర్థం కాలేదు. ఈవెన్ మళ్ళీ తాజాగా కూడా వైసీపీ పదహారు నియోజకవర్గాల్లో రిగ్గింగ్ జరిగింది కొన్ని పోలింగ్ బూత్లలోని, ఆ లిస్టు మొత్తం ఈసీకి ఇచ్చారు. అసలు చీమ కుట్టినట్టు కూడా లేదు, వాళ్ళకు చీమ కుట్టినట్లు కూడా లేదు. ఈవెన్ చూడండి, రోజుకో సంచలన వీడియో. మాచర్ల నియోజకవర్గంలో జట్టిపాలెం, అక్కడికి ఓట్లు వేసేకి జనాలు పోతే జనాలు ఓట్లు వేయలేదు, వాళ్ళు తని తరిమేసి వీళ్ళే టీడీపీ వాళ్ళు కొన్ని బూతులలో గుద్దుకుంటూ ఉంటే అక్కడ తాటిపర్తి రామకృష్ణ తాటిపర్తి తాటిపర్తి రామకృష్ణ అనే ఓ వైసీపీకి సంబంధించి ఆయన ఏంది ఓట్లు వేయకుండా ఎందుకు అని చెప్పి ప్రశ్నించినందుకు ఏ విధంగా తలకాయలు పలగొట్టారో మీరు చూడండి. ఏ ఏ విధంగా పగలగొట్టారో మీరు చూడండి. చూసారా, తలకాయ పగలగొట్టేశారు. ఓట్లు ఎందుకు ఎవరు అని ప్రశ్నించినందుకు. ఇన్ని వీడియోలు బయటకు వస్తున్నాయి. మొత్తం పోలింగ్ బూతులనే వీళ్ళే మొత్తం స్వాధీన ఆధీనంలోకి తీసుకుని గుద్దేసినారని అయినా ఉలకరు పలకరేంటి మాస్టారు? అరే వేరే వాళ్ళ ఓటు వీళ్ళు వేసేసి కుప్పలు కుప్పలు గుద్దేసుకొని ఇంతగానం మరి రిగ్గింగ్ చేసేస్తే సైలెంట్గా ఉండడం ఏంటి నాకు అర్థం కాదు. ఆ ఈసీ ఏదో ఒక చర్యలు తీసుకోవాలి కదా. పోనీ మీ అభిప్రాయం ఏందయ్యా ఈ వీడియోల మీద? అరే నీ బాసుగుల ఏంది సామి పొడగోసుల పంచాయతీ, మీ అభిప్రాయం ఏంది సామి? వీడియోలు ఫేకా కాదా పోయి విచారణ చేయించండి. పిచ్చోళమా మేము అంతా, మేము మేము పిచ్చోళమేంటి సామి? ఇవన్నీ చూసుకుంటూ ఖాళీగా ఉండి ఆయ్ ఏం జరిగినా అట్లనే ఉండాలి, జనాలు అంతా పిచ్చోళ్ళు అయ్యింది. అరే వ్యవస్థ చూసి చూడట్లు ఖాళీగా ఉంటే మరి జనాలు ఏం చేయాలి?